హాయ్ హలో అండి, welcome to my channel Dhansika one shorts and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో రసం రెసిపీ చూపిస్తున్నానండి. రసాన్ని నేను ఒక ఫోర్ ఫైవ్ టైప్స్లో చేస్తానండి. అందులో ఒక టైప్ ఆఫ్ రసం రెసిపీ ఇది. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత టమాటాని పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటా పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించాలి. నెక్స్ట్ మనకి ఎంతవరకు రసం కావాలో అంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ వేయాలండి. తర్వాత సరిపడా సాల్ట్, సరిపడా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను ఎటువంటి రసం పౌడర్ యాడ్ చేయలేదండి. తర్వాత ఈ రసాన్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ మరిగించాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ. లాస్ట్గా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. Thanks for watching.